నమస్కారం డాక్టర్ గారు నమస్తే అండి ఇంత గ్లామరస్ పేషెంట్ ఏంటి రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా అయినా పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా కాస్ట్ యాి మన కాంపౌం ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి బాబోయ్ ఇది ఎక్కడ పేషెంట్ బాబు చాలా కేర్ఫుల్ గా ఉండాలి నమస్కారం ప్రాబ్లం ఏంటో మీరే చెప్పాలి డాక్టర్ రాత్రి పూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు నిద్ర పట్టడం లేదా ఏ మీకు నిద్ర పట్టదా నాకు నిద్ర పడుతుంది ఇక్కడ రెండు రోజు కోసం వస్తుంది ఏ రోగాలో ఎవటో తిన్నది అరగదు ఆకలి కాదు ఓహో తెచ్చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే ఏమిటి డాక్టర్ అలా మర్చకపోతున్నారు అయ్యా లేదు వచ్చి వొళ్ళో కూర్చుంటారేమోనని ఏ చా నాన్ని నీ వొళ్ళో కూర్చోమంటావా అదే కదా భయం భయమా ఆశా ఎటి ఎట్మెట్ రాస్కాయ్ పార్టీ ప్రజర్ పట్టుకొని పరువు తక్కువగా మాట్లాడతావా ఏంటమ్మా నువ్వు పతి ఈ మాట ముందు చెప్పొచ్చు కదా ఏమైంది డాక్టర్ ఎవర ఇంకా సేపు అయితే డాక్టర్ అయ్యేవాడు అవునరా నన్ను ఈ హాస్పిటల్ లో వదిలేసి ఎక్కడికి నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ గల్ని ట్రెస్ట్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ ఆ వేశాను మామూలు మిత్రుడు కాదురా ఆప్తా మిత్రుడినా చేతి మామూలు పతకం పథకం పథకం ఏమిటంటే కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ్ పార్క్ కి హిందూ కి తిరగాలి ఎందుకు పొంగాలనుకునే మరి నీ ఫేస్ కి లవ్వద్దంటే వినవు కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాదోలు సిస్టర్లే ఓహో ఆ సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు

నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు వస్తాడు నేనెందుకు మీరే దించుకోండి రే మీరు చెప్పను ఒక రాణి దిల్ వాళ్ళే దులనే లేజా నోరు ముసుకుని కూర్చో

you love me too అవునండి మూతి సాగది ముద్దు సీసా మీద కూర్చోండి కూర్చోండి అమ్మాయి గురించి డీటెయిల్స్ తీసుకుంటానికి బ్యాంక్ ఉద్యోగం ఉండేది ఉమెన్స్ హాస్టల్ మనీషా మనీషా కోరాలాషా కో పేరు అలక మనీషా నాకు తెలుసురా ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరు గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునే సరికి వచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషాయి సరే లేదా ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనిషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్ వాట్ కెన్ ఐ డు ఫర్ యు ఈ పిల్ల కరెంటు తాని నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనిషా అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క అయ్యో షట్ అప్ యువర్ లిప్స్ మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ తో పాటు అన్ని నిన్న మున్సిపాలిటీ వాళ్ళు ఎత్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టారే ఇందుకో బాగా గుర్తుందిగా వెళ్ళి శక్సిగా కరువు కరు వెళ్ళు